Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి Telangana vote on account budget గురించి డిస్కస్ చేయబోతున్నాం. అసలు vote on account budget ఏంటి, అది ఇప్పుడు ఎందుకు ప్రవేశపెట్టారో మనకు తెలిసి ఉండాలండి. ఈ యొక్క vote on account బడ్జెట్ని యుద్ధ సమయాలలో మరియు ఎన్నికల సమయాలలో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇప్పుడు 2024 సంవత్సరంలో భారతదేశంలో 18వ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న తరుణంలో పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టేటువంటి అవకాశం అనేది లేనందున అక్కడ కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో కూడా vote on account బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్రంలో vote on account budget గురించి భారత రాజ్యాంగంలో తెలియజేసే అధికరణ 116 అని గుర్తుంచుకోండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క vote on account బడ్జెట్ని తెలంగాణ రాష్ట్ర ఆర్థిక మంత్రివర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు 2024 ఫిబ్రవరి 10వ తేదీన 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి బడ్జెట్ని తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ గుర్తుంచుకోండి, ఎవరు ప్రవేశపెట్టారు అంటే మల్లు భట్టి విక్రమార్క గారు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఈ యొక్క 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన యొక్క తాత్కాలిక బడ్జెట్ యొక్క మొత్తం ఎంత అంటే 2,75,891.69 కోట్లు అని గుర్తుంచుకోండి. ఈ యొక్క అంశం పైననే రాబోయే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్లో కేవలం ఎక్కువ హైలైట్ ఉన్నటువంటి అంశాలనే అడుగుతాడు. కాబట్టి మొత్తం బడ్జెట్ ఎంత అని తెలుసుకుంటే సరిపోతుంది. 2,75,891.69 కోట్లండి. ఇందులో కొన్ని అంశాలని అభ్యర్థులకు ఇదివరకే తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే మనం మరొక వీడియోలో ఎకనామిక్కి సంబంధించిన ముఖ్యమైన పదాల గురించి డిస్కస్ చేద్దామండి. అందులో రెవెన్యూ వ్యయం అంటే ఏంటి, మూలధన వ్యయం అంటే ఏంటి, రెవెన్యూ రాబడి అంటే ఏంటి, మూలధన రాబడి అంటే ఏంటి, ద్రవ్య లోటు అంటే ఏంటి, ఆర్థిక లోటు అంటే ఏంటి, విత్త లోటు అంటే ఏంటి అనే అంశాలని అభ్యర్థులు తప్పనిసరిగా తెలిసి ఉండాలి. ఒకవేళ తెలియకపోతే మనం తదుపరి వీడియోలో వాటి గురించి డిస్కస్ చేద్దాం. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన తాత్కాలిక బడ్జెట్ మొత్తం ఎంత అంటే 2,75,891.69 కోట్లు. ఇందులో రెవెన్యూ వ్యయాన్ని కనుక చూసుకుంటే 2,01,177.50 కోట్లు రెవెన్యూ వ్యయం ఉండగా మూలధన వ్యయంగా 29,669.14 కోట్లు అని గుర్తుంచుకోండి. అదేవిధంగా రెవెన్యూ రాబడి కనుక పరిశీలిస్తే 2,05,601.50 కోట్లండి. ఇక మూలధన రాబడిలో 68,585.21 కోట్లు అని గుర్తుంచుకోండి. ఇక మొత్తంగా రెవెన్యూ వ్యయం గురించి, మూలధన వ్యయం గురించి, రెవెన్యూ రాబడి గురించి, మూలధన రాబడి గురించి తెలుసుకున్నాం. కాబట్టి మొత్తం అంటే మొత్తం రాబడి నుంచి మొత్తం వ్యయాన్ని గనక తీసేస్తే మనకు మిగులు అనేది రావడం జరుగుతుంది. అలా రెవెన్యూ మిగులుగా ఎంతగా వచ్చింది అంటే 44,424 కోట్ల మిగులు బడ్జెట్ని తెలంగాణ కలిగి ఉందని తెలియజేయడం జరిగింది. ఇక ద్రవ్యలోటుగా 53,227.82 కోట్లు ఉండగా ప్రాథమిక లోటుని 30,476 కోట్లుగా అంచనా వేయడం జరిగింది. ఈ యొక్క డిజిట్స్ పైన ఎగ్జామినర్ ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉంది కాబట్టి గుర్తుంచుకోండి. ఆ తదుపరి ప్రభుత్వం వివిధ శాఖలకి మరియు వివిధ పథకాలకి ఎంత మొత్తంలో బడ్జెట్ను కేటాయించిందో కూడా ఎగ్జామినర్ అడగడానికి అవకాశం ఉంది కాబట్టి వాటి గురించి డిస్కస్ చేద్దామండి. అందులో ముఖ్యంగా అభయహస్తం 6 గ్యారంటీల అమలు గురించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఒక ప్రధాన కారణం ఈ యొక్క అభయహస్తం 6 గ్యారంటీలండి. అలాంటి అభయహస్తం 6 గ్యారంటీలకి మొత్తంగా ఈ యొక్క 2024-25 తాత్కాలిక బడ్జెట్లో 53,196 కోట్లు కేటాయించడం జరిగింది. ఈ యొక్క డిజిట్ని అయితే ఈ యొక్క అభయహస్తానికి కేటాయించిన అంశంలో ఈ యొక్క అమౌంట్ను అయితే తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఎగ్జామినర్ డైరెక్ట్ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది కాబట్టి 53,196 కోట్లు అని గుర్తుంచుకోండి. అసలు ఈ యొక్క అభయహస్తం 6 గ్యారంటీలు ఏవో కూడా అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్లో క్రింది వాటిలో 6 గ్యారంటీలలో ఉన్నదేంటి లేనిదేంటి అని కూడా అడగడానికి అవకాశం ఉందండి. అందులో ఒకటి మహాలక్ష్మి, రెండోది రైతు భరోసా, మూడోది ఇందిరమ్మ ఇల్లు, నాలుగోది చేయూత, ఐదోది యువ వికాసం, ఆరవది గృహ జ్యోతి అనేటువంటి 6 గ్యారంటీలకు సంబంధించి 2024-25 ఆర్థిక సంవత్సరంలో 53,196 కోట్లని కేటాయించడం జరిగింది. ఇందులో ఒక్కొక్క పథకానికి ఇండివిజువల్గా ఎంత కేటాయించాడో కూడా మనకు తెలిసి ఉండాలి. ఈ యొక్క 6 గ్యారంటీలకు సంబంధించిన వీడియోని త్వరలోనే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అయితే ఈ యొక్క 2024-25 సంవత్సరంలో ఇందిరమ్మ ఇండ్లకు ఎంతగా కేటాయించారు అంటే 7,740 కోట్లు అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందిరమ్మ ఇండ్లకి 2024-25 vote on account బడ్జెట్లో కేటాయించిన మొత్తం ఎంత అని అడుగుతాడు. కాబట్టి 7,740 కోట్లు. ఇక గృహజ్యోతి అనేటువంటి కార్యక్రమానికి 2,418 కోట్లను కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క డిజిట్స్ని మాత్రం తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఇక అత్యంత ఇంపార్టెంట్ అండి వైద్య ఆరోగ్య రంగానికి. ఈ యొక్క వైద్య ఆరోగ్య రంగానికి 2024-25 తాత్కాలిక బడ్జెట్లో 11,500 కోట్లని కేటాయించడం జరిగింది. ఎంత అండి? 11,500 కోట్లని కేవలం వైద్య రంగానికే కేటాయించడం జరిగింది. ఈ వైద్య రంగానికి కేటాయించిన మొత్తం బడ్జెట్లో ఎంత శాతంగా ఉంది అంటే కేవలం 4.16% మాత్రమే ఉందండి. మొత్తం బడ్జెట్ని 100% అనుకుంటే అందులో కేవలం వైద్య రంగానికి ప్రభుత్వం వెచ్చిస్తున్నటువంటి మొత్తం ఎంత అంటే 4.16% మాత్రమే ఉండడం జరిగింది. ఇక గృహజ్యోతి అండి. గృహజ్యోతి అంటే 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం. ఈ యొక్క గృహజ్యోతికి ప్రభుత్వం ఎంతగా కేటాయించిందంటే 2,418 కోట్లు అని గుర్తుంచుకోండి. ఈ యొక్క గృహజ్యోతి కింద నేటి వరకు 34.59 లక్షల లబ్ధిదారులు ఎంపిక కావడం జరిగింది. ఈ యొక్క లబ్ధిదారులకి ప్రతి నెల కూడా 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును కూడా ప్రభుత్వం ఆల్రెడీ అందించడం జరుగుతుంది. ఇది ఫిబ్రవరిలో ఎంపిక చేయడం జరిగింది. మార్చి నుంచి ఉచిత విద్యుత్తుని అందించబోతుంది. అదేవిధంగా 2024-25 సంవత్సరంలో మొత్తంగా ప్రభుత్వం ఎంత మొత్తంలో విద్యుత్ సంస్థకి రాయితీగా చెల్లించబోతుంది అంటే 16,825 కోట్ల రూపాయలని చెల్లించడం జరిగింది. మరొక అంశం అండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగానికి పెద్దపీట వేయడం జరిగింది. అందులో భాగంగానే గురుకుల సొంత భవనాల కోసం 2,796 కోట్లని కేటాయించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. ఎంతగా కేటాయించారు అంటే 2,796 కోట్లని కేటాయించడం జరిగింది. ఇక ఇందిరమ్మ ఇండ్ల పథకం అండి. ఈ యొక్క పథకం పైన ఎగ్జామినర్ ప్రశ్నలు అడగడానికి అవకాశం ఉందండి. ఈ యొక్క 6 గ్యారంటీల గురించి అయితే తప్పనిసరిగా చదువుకునే ఎగ్జామ్కి వెళ్ళండి. అందులో భాగంగా ఇందిరమ్మ ఇండ్లకి ఈ యొక్క బడ్జెట్లో 7,740 కోట్లు కేటాయించారని అంటున్నాం. అసలు ఇందిరమ్మ ఇండ్ల పథకం ఏంటో కూడా మనకు తెలిసి ఉండాలండి. ఎవరైతే ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టించుకునే అంత స్తోమత లేరో వారికి, మరియు ఇళ్ల స్థలం ఉండి కూడా ఒక్కసారి అండి మళ్ళీ చూడండి, ఇంటి స్థలం ఉండి కూడా ఇల్లు కట్టించుకోలేని ఆర్థిక స్తోమత లేని వారికి, అదేవిధంగా ఇళ్ల స్థలం లేని వారికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ పథకానికి అర్హులండి. వీరికి ప్రభుత్వమే ఇల్లు లేని వారికి స్థలాన్ని కేటాయించి వారికి ఒక ఇంటిని నిర్మించబోతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ఎంత మొత్తంలో లబ్ధిదారులకి ప్రభుత్వం చెల్లిస్తుందంటే 5 లక్షల రూపాయలని ఆర్థిక సహాయం అనేది ప్రభుత్వం అందించబోతుంది. అదే ఒకవేళ ఎస్సీ ఎస్టీలు అయితే వారికి మరొక లక్ష అదనంగా ఇస్తుందండి. అంటే ఎస్సీ ఎస్టీలకి 6 లక్షలు, మిగతా వర్గాల వారికి 5 లక్షల రూపాయలని ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ప్రభుత్వం తమ యొక్క ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుంది. ఓకేనా? ఈ పథకాన్ని 2024 సంవత్సరం మార్చి మాసంలో తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది అని గుర్తుంచుకోండి. ఈ యొక్క పథకం కింద ప్రతి నియోజకవర్గం నుంచి 3500 ఇండ్లను నిర్మించడమే లక్ష్యంగా ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ఇలా ఓవరాల్గా 119 నియోజకవర్గాలు తెలంగాణలో ఉన్నాయి. ఒక సంవత్సర కాలంలో తెలంగాణ రాష్ట్రంలో 4.50 లక్షల ఇండ్లను నిర్మించడమే లక్ష్యంగా ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. ఇదండి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. ఇక మరొక అంశం అండి, వ్యవసాయ రంగానికి 19,746 కోట్లని ప్రభుత్వం కేటాయించిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వ్యవసాయ రంగానికి 19,740 కోట్లని కేటాయించడం జరిగింది. ఓకేనా? గతంలో 2023-24 ఆర్థిక సంవత్సరానికి గత ప్రభుత్వం వ్యవసాయ రంగానికి 24,952 కోట్లను కేటాయించగా, ఈ యొక్క నూతన ప్రభుత్వం 2024-25 ఆర్థిక సంవత్సరం నాటికి 19,746 కోట్లను మాత్రమే కేటాయించడం జరిగింది. అంటే గత ఆర్థిక సంవత్సరం కన్నా కూడా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి వ్యవసాయ రంగానికి 5,206 కోట్ల రూపాయలు తగ్గడం జరిగింది. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వ్యవసాయ రంగానికి గత ఆర్థిక సంవత్సరం కన్నా ఈ యొక్క ఆర్థిక సంవత్సరమే బడ్జెట్లో తక్కువ నిధులను కేటాయించడం జరిగిందని అభ్యర్థులు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక అంశం అండి, ప్రతి మండలానికి కూడా ఒక ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావించింది. అందుకోసం ఈ యొక్క బడ్జెట్లో 500 కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక పంచాయతీరాజ్ శాఖకి 8,600 54 కోట్లు. ఇక సాగునీటి రంగానికి మొత్తానికి 28,024 కోట్లని కేటాయించడం జరిగింది. ఇక మహిళా సంఘాలకు ప్రభుత్వం ఎప్పుడు కూడా పెద్దపీటనే వేయడం జరుగుతుంది. అలాంటి మహిళా సంఘాలకి ఎంత మొత్తంలో ఈ యొక్క బడ్జెట్లో కేటాయించిందంటే 2,500 కోట్లను కేటాయించడం జరిగింది. ఇక ఉపాధి హామీ పథకానికి 1,700 కోట్లను కేటాయించింది. మిషన్ భగీరథకి 600 కోట్లు, అదేవిధంగా IT శాఖకి 774 కోట్లని కేటాయించడం జరిగింది. ఇక మైనార్టీ సంక్షేమం శాఖకి 2,262 కోట్లని కేటాయించింది. ఇక మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకి 110 కోట్లని కేటాయించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో నిర్వహించుకున్నటువంటి మేడారం జాతరకి తెలంగాణ ప్రభుత్వం తమ యొక్క బడ్జెట్లో ఎంత మొత్తంలో నిధులను కేటాయించిందని అడుగుతాడు. కాబట్టి 110 కోట్లు అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక మరొక అంశం అండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి తెలంగాణ ప్రభుత్వం 45,449 కోట్లని కేటాయించిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 45,449 కోట్లని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి కేటాయించడం జరిగింది. ఇక పశుసంవర్ధక శాఖ వారికి 1,993 కోట్లని కేటాయించింది. అయితే గత ప్రభుత్వంలో 2023-24 సంవత్సరానికి సంబంధించి 1,730 కోట్లనే కేటాయిస్తే ఈ ప్రభుత్వం మరింతగా నిధులను చేర్చి 1,993 కోట్లకి పెంచడం జరిగింది. ఇక పర్యాటక సాంస్కృతిక శాఖ వారికి 205 కోట్లని కేటాయించిందండి. ఇక ఆర్టీసీ కార్మికులకి 281 కోట్లని కేటాయించిందండి. ఇవండి మధ్యంతర బడ్జెట్కు సంబంధించి ముఖ్యమైన హైలైట్ విషయాలని మీకు ఈ వీడియో రూపంలో ముందుకు తీసుకురావడం జరిగింది. ఎందుకోసం అంటే మనకు పూర్తి స్థాయి బడ్జెట్ అనేది ఎన్నికల తదనంతరమే రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికల తదనంతరం వచ్చేటువంటి బడ్జెట్కు ఇప్పుడు ప్రస్తుతం జరగబోయేటువంటి గ్రూప్ 1 ఎగ్జామ్ అయినా మిగతా ఎగ్జామ్లో అయినా ఈ యొక్క బడ్జెట్ పైన కనీస పరిజ్ఞానం అనేది మీకు ఉండాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ముఖ్యమైన అంశాలని మీకు ఈ వీడియో రూపంలో తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వీడియోకు సంబంధించినటువంటి పీడిఎఫ్ని మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆ యొక్క పీడిఎఫ్ కావాలనుకున్న వారు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యి ఆ యొక్క పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుంటారు. Thank you.